మహిళా దినోత్సవం సందర్భంగా మన పార్టీ కార్యాలయంలో ఎంతో కష్టపడి మహిళా దినోత్సవాన్ని ఆర్గనైజ్ చేసిన మన వీర మహిళా రీజనల్ కోఆర్డినేటర్స్కి పేరు పేరున ముందుగా మిమ్మల్ని అందరినీ కూడా పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారి తరఫున, పార్టీ తరఫున మీకు నమస్కారాలు, ధన్యవాదాలు. ఇది ఒక ఆనవాయితీగా మనం మహిళా దినోత్సవం గర్వంగా జరుపుకునే విధంగా ఒక రాజకీయ పార్టీగా ఆ గుర్తింపు తీసుకొచ్చింది పవన్ కళ్యాణ్ గారు. ఎందుకంటే మీలో ఉన్న పోరాట స్ఫూర్తిని సమాజానికి అవసరం, రాష్ట్రానికి ఎంతో అవసరం, మన ప్రజలకి మన కుటుంబాలకి చాలా ఆదర్శవంతంగా నిలబడే మహిళల్ని గుర్తించాల్సిన అవసరం ఉందని అందరికన్నా ముందుగా పవన్ కళ్యాణ్ గారు వీర మహిళా విభాగం అని ఏర్పాటు చేశారు. వీర మహిళ విభాగం ఈ రోజున జనసేన పార్టీకి అందరికన్నా ముందు ఏ ఉద్యమం చేసినా, ఏ కార్యక్రమం చేసినా ప్రజల కోసం, సమాజం కోసం మనం ప్రశ్నించే గళాన్ని ఇంకా బలంగా వినిపించేది మీరందరే. మీరే అందరికన్నా ముందు నిలబడుతున్నారు అన్ని విషయాల్లోనూ. పేరు పేరున మిమ్మల్ని నేను నమస్కారాలు తెలుపుకుంటూ అభినందిస్తున్నాను. అయితే అనేక సమస్యలు ఖచ్చితంగా ఉన్నాయి. మనం అందరం కూడా ఎంతో ఆదర్శవంతంగా ఆలోచించాల్సింది ఏంటంటే, ఇందాక విమల గారు చెప్పినట్టు మన వంతు మనం సమాజానికి ఏ విధంగా ఉపయోగపడాలి, ఎంత సమయం మనం కేటాయించగలుగుతాం. ఒక ఏజ్ తర్వాత ఖచ్చితంగా మీరు తల్లిదండ్రులు అంటాం, కానీ తల్లే ఎక్కువ ఆ కుటుంబానికి. తల్లి వల్లనే ఆ కుటుంబం ఎదుగుతుంది. తల్లి ఎంతో పెద్ద మనసుతోటి బిడ్డలను చదివించి పెద్ద చేసి వాళ్ళకి భవిష్యత్తు ఉండాలనే తపన బహుశా తండ్రులకి అంత ఉండదు. కానీ ఒక ఏజ్ వచ్చిన తర్వాత, వాళ్ళు సెటిల్ అయిన తర్వాత ఖచ్చితంగా ఏదో విధంగా మనం సమాజానికి ఉపయోగపడదాం, మనం కూడా తోటి మహిళలకు ఉపయోగపడదాం అనే ఆలోచన మీ అందరిలో రావడం నిజంగా అభినందనీయం. ప్రత్యేకంగా విమల గారికి ఈ సందర్భంగా నేను మనస్ఫూర్తిగా ఈ కార్యక్రమంకి హాజరైనందుకు ఆమెను కూడా నేను అభినందిస్తున్నాను. ఎందుకంటే రోడ్ సేఫ్టీ గురించి చాలా తక్కువ మంది మాట్లాడతారు, తక్కువ మందికి అవగాహన ఉంది. కానీ మనం ప్రతిరోజు చూస్తున్నాం ఎన్ని యాక్సిడెంట్స్ జరుగుతున్నాయి, ఎంతమంది ప్రాణాలు కోల్పోతున్నారు. కేవలం ట్రాఫిక్ సేఫ్టీ అంశాలపైన కొన్ని ప్రాంతాల్లో రోడ్డు మార్గం సరిగ్గా లేకపోవడం వలన పాపం చాలామంది ప్రాణాలు కోల్పోతూ ఉంటారు. ఏదో మొక్కుబడిగా ప్రభుత్వం నుంచి అందించే సహాయం అని ఉంటే ఉంటుంది తప్ప ఆ కుటుంబం కుటుంబం మొత్తం ఆపదలో ఉన్నప్పుడు వాళ్ళని చూసి చాలా బాధ కలిగిస్తుంది. పవన్ కళ్యాణ్ గారు కూడా క్రియాశీలక సభ్యత్వం స్థాపించినప్పుడు వాస్తవంగా ఎక్కడైతే పోయి మనం మన చనిపోయిన మన జన సైనికుల కుటుంబాలకి ఐదు లక్షల రూపాయలు మనం ఆర్థిక సహాయం ఆయన పంపించింది మనం అందిస్తున్నామో అప్పుడు మనకు అర్థమవుతోంది, ఒక చిన్న వయసులో ఒక యువకుడు ప్రాణాలు కోల్పోతే ఏ విధంగా ఆ కుటుంబం మొత్తం షాటర్ అయిపోయి ఏం చేయాలో వాళ్ళకి అర్థం కాని పరిస్థితుల్లో వాళ్ళు గడుపుతూ ఉంటారు. చిన్న చిన్న బిడ్డలు ఉంటారు, చిన్న వయసులో భార్య ఉంటుంది, కుటుంబం నుంచి ఆ విధంగా సపోర్ట్ ఉన్నా లేకపోయినా వాళ్ళు మాత్రం పాపం ఏదో విధంగా మరి జనసేన పార్టీని నమ్ముకున్నారు కాబట్టి మనం ఇవ్వగలుగుతున్నాం. ప్రభుత్వం నుంచి కూడా ఇటువంటి కార్యక్రమాలు రావాలి. మనందరం కూడా సమాజంలో మన వంతు మనం అటువంటి కుటుంబాలను ఆదుకునే విధంగా మన ప్రయత్నం మనం చేయాలి. ఎందుకంటే అవగాహన లేకపోవడం వల్ల చాలామంది నష్టపోతూ ఉంటారు. అవగాహన తీసుకొచ్చే విధంగా మనం కూడా కొంచెం బాధ్యత తీసుకోవాలి. నిజంగానే నేను ఈ రోజున ఆమెను అభినందిస్తున్నాను. ఎందుకంటే ఈ కార్యక్రమం ద్వారా, సుదీక్షణ్ ఫౌండేషన్ ద్వారా ఆమె ఈ రోజున బయటకు వచ్చి ఇటువంటి కార్యక్రమాలు చేస్తున్నారంటే మనస్ఫూర్తిగా మనం అభినందించాలి. మనందరం కూడా గుర్తించాల్సింది మనందరం కూడా గుర్తించాల్సింది రెండు మూడు అంశాలు. అదేంటంటే మహిళలు ఎదుర్కొన్న సమస్య రాజకీయాల్లో ఈరోజు ఉదయం పవన్ కళ్యాణ్ గారు మీ అందరికీ చక్కటి సందేశం అందించారు. సమాన హక్కులు మనం కల్పించాలనే కేవలం ఉపన్యాసాలకే పరిమితం కాకుండా వాస్తవ రూపంలో ఒక ప్రయత్నం రెండు వేల పదిలో అయితే జరిగిందో చట్టసభలలో మహిళలకి మన స్థానం ముప్పై మూడు శాతం రిజర్వేషన్ కల్పించాలనేది చాలామంది ఆ రోజున నిజంగానే ఒక మంచి ఆలోచనతో ముందుకు తీసుకొచ్చారు. కానీ కొన్ని రోజులు మాట్లాడారు, మర్చిపోయారు. కానీ మన నాయకుడు పవన్ కళ్యాణ్ గారు మాత్రం ఈ రోజుకి కూడా ప్రతి సభలో మహిళలకి ఆ ముప్పై మూడు శాతం చట్టసభలో రిజర్వేషన్ తీసుకురావాలనేది ప్రతి సందర్భంలో నేను గుర్తు చేస్తూ ఉంటారు. ఎందుకు వెనుకడుగు వేశారు, ఎందుకు ఆ ప్రయత్నం చేయడం లేదు? ఎందుకంటే కొన్ని రాజకీయ అవసరాలు ఉండొచ్చు, రాజకీయ పార్టీలకి కొంతమందికి కొన్ని ఇబ్బందులు ఉండొచ్చు. కానీ ఈ రోజున అంతర్జాతీయ స్థాయిలో ఏ దేశంలో చూసినా సరే మహిళా ప్రతినిధులు, ప్రజాప్రతినిధులు ప్రత్యేకంగా అద్భుతమైన పాత్ర పోషిస్తున్నారు. ఎంతోమంది గొప్ప స్థానాలకు ఎదిగారు. అటువంటి పరిస్థితిలో మనం సమాన హక్కుల కోసం కాదు ఇక్కడ మాట్లాడేది. మీకున్న జ్ఞానం, మీకున్న అనుభవం, ఒక ఇంటిని మీరు ఏ విధంగా నడపగలుగుతున్నారో, ఏ విధంగా కుటుంబాన్ని మీరు కష్టపడి పైకి తీసుకురాగలుగుతున్నారో ఆ అనుభవం ద్వారా సమాజానికి, రాష్ట్రానికి ఉపయోగపడతారని ఖచ్చితంగా ఒక రాజకీయ పక్షంగా నమ్మేది జనసేన పార్టీ. అది మా బాధ్యతగా మనం తీసుకుని ఈ అంశం పైన ప్రతి సందర్భాల్లో మనం మాట్లాడాల్సిన అవసరం డెఫినెట్గా ఉంది. ఎందుకంటే గతంలో నేను అనేక మందితో నేను పనిచేశాను, చూశాను, ఎక్కడ కూడా తక్కువ లేరు. ఈరోజు మనం గత లోకల్ బాడీ ఎలక్షన్స్లో పవన్ కళ్యాణ్ గారి పిలుపు మేరకు రాష్ట్రంలో అరాచకం జరుగుతున్నప్పుడు, కనీసం నామినేషన్లు కూడా వేయలేని పరిస్థితిలో ఉన్నప్పుడు, కొన్ని పార్టీలు పోటీ చేయడానికే దూరం అయినప్పుడు పవన్ కళ్యాణ్ గారి పిలుపు మేరకు ఆ రోజున ఎంపీటీసీ స్థానాలకి, సర్పంచ్ స్థానాలకి మన వీర మహిళలు అద్భుతంగా ఆ రోజు నిలబడి నామినేషన్ వేసి పోటీ చేసి చాలామంది గెలిచారు ఈరోజు రాష్ట్రంలో. ఎందుకంటే ఆ ధైర్యం మీలో ఉంది, ఆ పట్టుదల మీలో ఉంది. ఖచ్చితంగా మనం ఒక ప్రతినిధిగా పవన్ కళ్యాణ్ గారి తరఫున ఆయన ప్రతినిధిగా మీరు క్షేత్రస్థాయిలో పనిచేస్తున్నప్పుడు మీరు చాలా బలంగా ఈ అంశాల గురించి మాట్లాడగలుగుతున్నారు, పోరాటం చేయగలుగుతున్నారు. లా అండ్ ఆర్డర్ విషయంలో నిజంగా చాలా బాధాకరమైన అంశాలు ఈ రోజున. ఎందుకంటే గతంలో ఏదో తాగొచ్చాడు అనేవాళ్ళు, తాగొచ్చడం కాదు, ఈ రోజున గంజా ఏ విధంగా గంజా రాష్ట్ర వ్యాప్తంగా అన్ని ప్రాంతాలకు వెళ్ళిపోయిందో ఒకసారి చూడండి, మీరు ఆశ్చర్యపోతున్నారు. మొన్న తాడేపల్లిలో ముఖ్యమంత్రి గారి నివాసం దగ్గర ఒక ఒక బ్లైండ్ లేడీ పైన దాడి చేసి చంపేస్తే చాలా లైట్గా తీసుకుని ఏదో ఇంటాక్సికేటెడ్ మో స్టేట్లో ఉన్నాడు అందుకని జరిగిపోయింది. దేనికి ఇంటాక్సికేషన్? గంజా వలన. ఎందుకు ఈ విధంగా పరిపాలన జరుగుతుంది ఈ రోజున? మహిళలకు ఎందుకు ఆ భద్రత ఇవ్వలేకపోతున్నాం? ఈ ప్రశ్నలు మీరందరూ ముందు బలంగా మాట్లాడాలి. మీ తరఫున మీ అందరం మాట్లాడతాం, ఎప్పుడు కూడా ప్రభుత్వాన్ని నిలదీస్తూనే ఉంటాం. కానీ ఒక్కసారి మన సమాజంలో చూస్తే ఈరోజు ఉన్న పరిస్థితిని ఖచ్చితంగా లా అండ్ ఆర్డర్ అనేది ఒక ప్రధానమైన సమస్య. మహిళలకు ఆ భద్రత ఇస్తేనే మహిళలు మరి చట్టసభలో వెళ్ళడానికో లేదా రేపటి రోజున ఉన్నత విద్యలు అనుభవించడానికో ఇంకా చక్కగా వాళ్ళు ఇతర దేశ ఇతర ప్రాంతాలకు వెళ్ళి చదువుకొని ధైర్యంగా తల్లిదండ్రులకి మనశ్శాంతి ఉండే విధంగా వాళ్ళు కష్టపడి హాస్టల్స్లో ఉండి వాళ్ళు ఉద్యోగాలు సంపాదించుకొని మరొకసారి వాళ్ళు ఇంకో కుటుంబాన్ని వాళ్ళు పోషించే విధంగా ఎదుగుతున్నారు ఈ రోజున. కాబట్టి ఈ ఎంటైర్ సైకిల్లో మహిళల పాత్ర చాలా అవసరం, చాలా ఇంపార్టెంట్. వాళ్ళకి ఆ గౌరవం ఇవ్వాలి, ఆ స్థానం ఇవ్వాలి, ఆ రక్షణ కూడా ఇవ్వాలి. రక్షణ ఇవ్వలేని ప్రభుత్వం ఖచ్చితంగా వైఫల్యం చెందినట్టు దేనికి కూడా పనికొచ్చే ప్రభుత్వం కాదు. ఈరోజు రాష్ట్రంలో అటువంటి పరిస్థితి చాలా స్పష్టంగా మనకు అర్థమవుతుంది. ఇందాక నేను చెప్పాను ఏ విధంగా ఫైనాన్షియల్గా మీరు చాలా లోతుగా అర్థం చేసుకుని పది రూపాయలు వంద రూపాయలు పోగు చేసి ఒక కుటుంబాన్ని ఏ విధంగా మీరు నడిపిస్తారో ఆ విధంగానే నేను కూడా పొదుపు సంఘాల్లో పనిచేసినప్పుడు చాలా ఆశ్చర్యపోయేవాడిని. మన ఆంధ్రప్రదేశ్లో పొదుపు సంఘాల్లో తీసుకునే రుణాలు ఈరోజు భారతదేశంలోనే నంబర్ వన్ స్థానంలో మనం తిరిగి కట్టగలుగుతున్నాం. తొంభై ఎనిమిది శాతం మహిళలు మన దగ్గర రుణాలు తీసుకున్న మహిళలు వాళ్ళు రిటర్న్ చేస్తున్నారు ఆ డబ్బులు, లోన్కి తీసుకున్న అమౌంట్స్. ఏ రాష్ట్రంలో కూడా ఇంత ఇంత హై హై పొజిషన్ లేదు ఎవరికి కూడా. మూడు లక్షలు కాదు, ఆరు లక్షలు, పది లక్షలు కూడా చేరిపోయారు. కానీ రుణాలు తీసుకుని చిన్న చిన్న వ్యాపారాలు చేసుకుంటూ, పాడి పరిశ్రమను పెట్టుకుంటూ, చిన్న చిన్న ఇండస్ట్రీస్ ఏర్పాటు చేసుకుంటూ వాళ్ళు పది మందికి ఉపాధి కల్పించి అద్భుతంగా చేస్తున్నారు. తూర్పుగోదావరి జిల్లా, పశ్చిమ గోదావరి జిల్లా మనం చూసాం ఏ విధంగా తినుబండారాల గురించో లేకపోతే అక్కడ ఈ మత్స్యకారులు ఎక్కువ ఉంటారు కాబట్టి ఆ పరిశ్రమను ప్రోత్సహించే విధంగా కోల్డ్ స్టోరేజ్ యూనిట్ల గురించి కృష్ణా జిల్లాలో కూడా మన వీర మహిళలు ఒక ప్రాజెక్ట్ రిపోర్ట్ తయారు చేశారు.
ప్రతి గ్రామంలో కూడా మనం ఈ విధంగా ఒక మంచి కార్యక్రమం చేసి ప్రోత్సహించవచ్చు. అనేక ప్రాంతాల్లో కుట్టు మెషిన్ల గురించి ఈరోజు బాగా డిమాండ్ పెరుగుతోంది. వాటి గురించి కూడా మీరు ఆలోచించండి. ఈ విషయాలు ఎందుకు ప్రస్తావిస్తున్నానంటే కొన్ని కొన్ని చేతి వృత్తుల ద్వారా మనం మనకు వచ్చిన ఆ నాలెడ్జ్ని ఈరోజు మర్చిపోతున్నాం. సమాజంలో మీరు అందరూ కూడా మీరు కొంచెం యాక్టివ్గా ఉన్నారు, పొలిటికల్ పార్టీలో మీరు ఇన్వాల్వ్ అయ్యారు, ముందుకు వస్తున్నారు. సొసైటీకి మీరు ఉపయోగపడాలంటే ఖచ్చితంగా మీ మనోభావాలన్నీ, మీ ఆలోచనల్ని, మీలో ఉన్న ధైర్యాన్ని, మీకున్న అనుభవాన్ని పది మందికి పంచాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంటుంది. దాన్ని మీరు బేస్ చేసుకోవాలి. అదేవిధంగా మనం గతంలో క్రీడాకారులు అంటే చాలా చులకనగా చూసేవాళ్ళు, కానీ కష్టపడి ఎంతో ఉన్నత స్థాయికి ఎదిగారు మన దగ్గర. ఈ రోజున అరుణ అరుణ లాంటి క్రీడాకారులు ఈరోజు ఈ విధంగా కష్టపడి పేద కుటుంబం నుంచి వచ్చినా కూడా ఒక ఫిజికల్ కండిషనింగే కాదు, మెంటల్ కండిషనింగ్ కూడా చాలా అవసరం ప్రతి మానవుడికని ఆలోచించి చెస్ చెస్ బాక్సింగ్ రెండిట్లో కూడా ఆమె రాణించి మరి ఒక ఉన్నత స్థాయికి ఎదిగిందంటే నిజంగానే మనందరం కూడా గర్వపడాలి. ఈ రోజున మనం ఆమె కూడా సన్మానం అంది చేస్తున్న పార్టీ నుంచి. కూర్చోండి మనం. అదేవిధంగా మొన్న నేను క్రియాశీలక సభ్యత్వం ఒకటి చూసా. తెనాల్లో ఒక ఇద్దరు ముగ్గురు వీర మహిళలు వాలంటీర్లుగా క్రియాశీలక సభ్యత్వం చేపిస్తున్నారు. నేనే ఆశ్చర్యపోయాను. స్మార్ట్ ఫోన్లో లెస్ దెన్ వన్ మినిట్లో వాళ్ళు sixteen digit Aadhaar number enter చేసేస్తున్నారు, సిక్స్టీన్ డిజిట్ బ్యాంక్ ఆ నంబర్లో ఆధార్ ఎంటర్ చేసేస్తున్నారు, క్యాష్ పేమెంట్లు టెన్ సెకండ్స్లోనే చేసేస్తున్నారు. అంటే ఎంత ఫాస్ట్గా డిజిటల్ రెవల్యూషన్ని మీరు పూర్తి స్థాయిలో ఆదరించి దాని ద్వారా మీరు ఒక మార్పు తీసుకురాగలుగుతున్నారు. నిజంగా మహిళల్ని మనం ఈ రోజున అభినందించాలి. ఈ రోజున మన దేశంలోనూ మన రాష్ట్రంలోనూ డిజిటల్ రెవల్యూషన్ ద్వారా ఆ రోజుల్లో పొదుపు సంఘాల్లో చిన్న క్రెడిట్ కార్డు ఇచ్చి స్వైప్ చేసేవాళ్ళు, కానీ ఈ రోజున ప్రతి ఫోన్లో కూడా ప్రతి ఫోన్లో కూడా గూగుల్ పే కానివ్వండి, ఫోన్పే కానివ్వండి, బ్యాంక్ సిస్టమ్ మొత్తం మనకి మన స్మార్ట్ ఫోన్లో వచ్చింది కాబట్టి వాటిని మీరు బ్రహ్మాండంగా ఉపయోగించుకుంటున్నారు. దయచేసి ఆ విధంగా మీరు ఆలోచించండి. ఎందుకంటే టెక్నాలజీలో మీరు ఎక్కడ కూడా వెనక వెనక లేరు. నేను ఈ ఈ సందర్భంగా నేను మీకు ఒక ఒక గుర్తొచ్చింది కాబట్టి నేను మీకు మీ దృష్టికి తీసుకొస్తున్నాను. కొన్ని సంవత్సరాల క్రితం, ఐదారు సంవత్సరాల క్రితం తిరుపతిలో ఒక సంస్థ నన్ను సన్మానం కార్యక్రమానికి ఆహ్వానించారు. సరే, హైదరాబాద్ నుంచి నేను విమానం వెళ్తున్నాను, నాతో పాటు ఒక సైంటిస్ట్ కూడా చేస్తున్నాం అని చెప్పారు. పూర్తి వివరాలు అప్పటికి నేను తెలుసుకోలేదు, కానీ ఆమె పేరు టెస్సీ థామస్. సో ఆమె కూడా అనుకోకుండా ఇద్దరం కూడా ఒకే ఫ్లైట్లో పక్కన పక్కన కూర్చుని హైదరాబాద్ నుంచి తిరుపతికి ప్రయాణం చేస్తున్నాం. కానీ ఆమె ఎంత డౌన్ టు ఎర్త్ పర్సన్ అంటే నేను ఆశ్చర్యపోయాను. నిజంగానే ఆమె ఆ రోజున డిఆర్డిఓకి హెడ్గా ఏ విధంగా అబ్దుల్ కలాం గారికి మిసైల్ మ్యాన్ ఆఫ్ ఇండియాని ఆ రోజు అనుకునేవాళ్ళు, ఆ స్థానానికి ఈరోజు టెస్సీ థామస్ గారు తీసుకొచ్చారు. ఒక మహిళ మిసైల్స్ గురించి, డిఫెన్స్ ఎస్టాబ్లిష్మెంట్ గురించి ఆమె ఆ స్థాయికి ఎదిగారు. కానీ నేను ఎయిర్పోర్ట్లో దిగినాక నా అప్పుడు ఆశ్చర్యపోయాను, ఆమెకు ఉన్నంత సెక్యూరిటీ, ఆమెకు ఉన్న ప్రొటెక్షన్. అప్పుడు నేను రియలైజ్ అయ్యాను, అంత ఉన్నత స్థాయిలో ఉన్న మహిళ ఈ రోజున ప్రత్యేకంగా మన రక్షణ కోసం, దేశ రక్షణ కోసం ఆమె ఆ విధంగా ఆలోచించి టెక్నాలజీని ఉపయోగించుకుని సైంటిఫిక్గా అబ్దుల్ కలాం స్థాయికి ఆమె ఎదిగారంటే టెస్సీ థామస్ గారిని మనం గుర్తుపెట్టుకుని గర్వించి మనం ఈ రోజున మహిళా దినోత్సవం సందర్భంగా మనం నిజంగానే చాలా ప్రౌడ్గా ఫీల్ అవ్వాలి. అదేవిధంగా నా రిక్వెస్ట్ ఏంటంటే గ్రామాల్లో గ్రామాలలో మహిళలకి ఏ మాత్రం కూడా వైద్య సేవలు సరిగ్గా లేవు. అన్హైజిక్ అన్హైజీనిక్ కండిషన్స్ వలన లేదా కుటుంబ సమస్యల వలన, ఆర్థిక సమస్యల వలన పాపం చాలామంది కనీసం మినిమం స్క్రీనింగ్ కార్యక్రమాలు కూడా లేకపోవడం వలన అనేక మంది పాపం బ్రెస్ట్ క్యాన్సర్కి, ఇతర క్యాన్సర్కి గురవుతున్నారు. నిజంగానే మనందరం కూడా పార్టీ నుంచి ఆలోచించాలి. వీలైతే మనం చేసే ఈ బ్లడ్ బ్లడ్ డొనేషన్ క్యాంపులతో పాటు మీరు కూడా కొన్ని స్క్రీనింగ్ ప్రోగ్రామ్స్ పెట్టి మహిళల కోసం ప్రతి జిల్లాలో కూడా మీరు ఇటువంటి కార్యక్రమం జనసేన పార్టీ నుంచి చేస్తే ఆ పేద మహిళలకి కొంతవరకు మనం ఆ వెసులుబాటు కల్పించే విధంగా తప్పకుండా రాబోయే రోజులు అటువంటి కార్యక్రమం చేస్తారని మనస్ఫూర్తిగా నేను మిమ్మల్ని కోరుతున్నాను. ఆలోచించండి, పార్టీ నుంచి మనం ఏ విధంగా సపోర్ట్ చేయాలో మనం చేయొచ్చు. కానీ గ్రామీణ ప్రాంతాల్లో కష్టపడి జీవించే మహిళలు పాపం వాళ్ళు పొద్దున పోయి సాయంత్రం కూలి పనికి వెళ్ళి వస్తారు, ఒక్కరోజు కూడా వాళ్ళు విరామం తీసుకోలేరు. ఆ పరిస్థితిలో కుటుంబం గురించి ఆలోచించి వాళ్ళు త్యాగం చేస్తారు, సొంత ఆరోగ్యాన్ని కూడా వాళ్ళు పాడు చేసుకుంటారు, నెగ్లెక్ట్ చేసుకుంటారు. లాస్ట్ స్టేజెస్లో పాపం వాళ్ళు ఇంకా కదలేని పరిస్థితిలో వాళ్ళ ఆరోగ్య సమస్యలు ఏంటో మనకి తెలుస్తున్నాయి. అది చాలా విచారకరమైన పరిస్థితి, బాధాకరమైన పరిస్థితి. కాబట్టి దయచేసి మీరందరూ కూడా ఆలోచించుకొని, మనలో మనం ఆలోచించుకొని, మనందరూ చాలామంది మహిళా నాయకురాలు మనలో ఉన్నారు కాబట్టి మీరందరూ కూడా ఒకసారి ఆలోచించి గ్రామీణ ప్రాంతాల్లో మన హెల్త్ కేర్ని ఎక్స్ట్రా ఎక్స్టెండ్ చేద్దాం, ఏ విధంగా మనం ఒక పాలసీ విధానం తీసుకొచ్చే విధంగా చేసి చూపిద్దాం జనసేన పార్టీ నుంచి. ఎందుకంటే రేపటి రోజున ఖచ్చితంగా ప్రభుత్వంలో మనం రాబోతున్నాం. ప్రభుత్వంలో మనం వచ్చినప్పుడు మనం మన మహిళలకి ప్రా గ్రామీణ ప్రాంతాల్లో మన మహిళలకి గ్రామీణ ప్రాంతాల్లో మెరుగైన వైద్య సేవలు అందించే విధంగా మనం ఎట్లా కార్యక్రమాలు చేద్దాం అనేది డెఫినెట్గా మనం ఆలోచించాల్సిన అంశం అని నేను మనస్ఫూర్తిగా ఈ సందర్భంగా కోరుతున్నాను. అదేవిధంగా ఉపాధి కల్పనలో మీరందరూ కూడా చిన్న చిన్న గ్రూప్స్ ఏ విధంగా ఫామ్ అయ్యి అనేక ప్రాంతాల్లో అనేక కార్యక్రమాలు చేస్తున్నారో వాటిని కూడా మీరు ఐడెంటిఫై చేయండి. గతంలో మనం ఒకసారి డిస్కస్ చేసాం, ఎందుకంటే అందరితో కూర్చుని ఆ రోజు మాట్లాడి ఎక్కడైనా ఇంట్రెస్టింగ్ ప్రాజెక్ట్ రిపోర్ట్స్ ఉన్నా, చిన్న చిన్న కార్యక్రమాలు ఎక్కడైనా ఉన్నా వాటిని గుర్తించి వాటిని మనం అనేక జిల్లాల్లో విస్తరించే విధంగా మనం ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే చాలామందికి తెలియదు కానీ రైతుల్లో కూడా అధిక శాతం ఉన్నది మహిళా రైతులే మన ఆంధ్రప్రదేశ్లో. చాలా కష్టపడి కౌలు రైతులు కూడా మహిళలు ఎంతోమంది ఉన్నారు. నేనే మొట్టమొదటిసారి కడపలో మేము చెక్కులు ఇస్తున్నప్పుడు రాయలసీమ ప్రాంతంలో అనంతపురం, కడప, కర్నూలులో ఆత్మహత్య చేసుకున్న రైతు కుటుంబాలకి చెక్కులు ఇస్తున్నప్పుడు ఆత్మహత్య చేసుకున్న మహిళా రైతులు కూడా మా దృష్టికి వస్తే చాలా బాధ కలిగించింది మాకు. నిజంగానే ఇట్లా జరుగుతుందా సమాజంలో ఈ రోజునని. పవన్ కళ్యాణ్ గారు ఎంతో ఆదర్శవంతంగా ఐదు కోట్ల రూపాయల విరాళం ఇచ్చి ప్రతి కుటుంబానికి లక్ష రూపాయలు ఆర్థిక సాయం అందించి ఆత్మహత్య చేసుకున్న రైతులందరినీ కూడా కాపాడుకుంటున్నారు. అందులో ఈ మహిళా రైతులు కూడా ఉండడం చాలా బాధాకరం, విచారకరమైన పరిస్థితి. దాన్ని మీరు గుర్తించండి. ఇటువంటి అంశాలపైన మనం ఖచ్చితంగా రాబోయే రోజుల్లో మాట్లాడుకుందాం. పార్టీ ఎప్పుడు మీకు అండగా నిలబడుతుంది. ప్రధానంగా ఇంకో అంశం నేను ఈ సందర్భంగా ప్రస్తావిస్తాను. కొంతమందికి ఎస్పెషల్లీ రీజనల్ కోఆర్డినేటర్స్ చాలా సందర్భాలు నా దృష్టికి తీసుకొస్తూ ఉంటారు. మన నాయకులందరూ కూడా ఇదే విషయం తీసుకొస్తూ ఉంటారు. సోషల్ మీడియాలో కొంతమంది కావాలని మనల్ని టార్గెట్ చేస్తున్నారు, కావాలని మన ఇబ్బంది పెడుతున్నారు. రకరకాల పోస్టులు పెట్టి మనకి అసలు బయటికి వెళ్ళలేని పరిస్థితుల్లో ఎందుకు వచ్చామా రాజకీయాలు అనే భావన కల్పించే విధంగా కొంతమంది దుర్మార్గంగా పోస్టులు పెట్టి ఇబ్బంది పెడుతున్నారనే భావన చాలామంది వ్యక్తపరిచారు. ఇది పవన్ కళ్యాణ్ గారి దృష్టికి కూడా అనేక సందర్భాల్లో మహిళల పాపం బాధతోటి చెప్పుకోవడం జరిగింది. జనసేన పార్టీ నుంచి నేను మీకు మాట ఇస్తున్నాను, ఎందుకంటే నన్ను కూడా రోజు టార్గెట్ చేస్తారు సోషల్ మీడియాలో, నన్ను కూడా రకరకాల అవమానాలు పరుస్తూ ఉంటారు. నన్నే కాదు, పవన్ కళ్యాణ్ గారిని కూడా చేస్తూనే ఉంటారు. మనం వచ్చింది మన సమాజం కోసం, మనం వచ్చింది మన బిడ్డల కోసం, మన భవిష్యత్తు కోసం. దాన్ని మీ దృష్టిలో పెట్టుకుని దయచేసి మీరు అశ్రద్ధ వహించమని నేను కోరడం లేదు, పట్టించుకోదని నేను కోరడం లేదు. ఎవరైతే గీత దాటారో, ఇది పవన్ కళ్యాణ్ గారు చెప్పిన మాట నేను ఇంకోసారి చెప్తున్నా మీ అందరికీ, ఎవరైతే గీత దాటారో అది మన పార్టీ మనిషి కానివ్వండి, వేరే పార్టీ మనిషి కానివ్వండి, మహిళల్ని కించపరిచే విధంగా ఎక్కడైనా పోస్టులు పెడితే మాత్రం ఖచ్చితంగా జిల్లా ఎస్పీకి వెళ్ళి కంప్లైంట్ ఇమ్మని పవన్ కళ్యాణ్ గారు చెప్పారు. ఎందుకంటే దుర్మార్గమైన ఆలోచనలు దుర్మార్గమైన ఆలోచనలు కావాలని మిమ్మల్ని కించపరిచే విధంగా, కావాలని మీ నాయకత్వాన్ని తగ్గించే విధంగా, మీకు రాజకీయాల్లో ఒక మంచి స్థానం కల్పించాలని పవన్ కళ్యాణ్ గారు కృషి చేస్తుంటే వీళ్ళందరూ కూడా అటువంటి దుర్మార్గమైన ఆలోచనలతోటి ఇబ్బంది పెడుతున్నారు. అటువంటి వ్యక్తులపైన తప్పకుండా పార్టీ చర్యలు తీసుకుంటుంది. మీరు కూడా ఆ విధంగా నిలబడి ధైర్యంగా నిలబడండి. మీలో ధైర్యం ఎక్కడ కూడా తక్కువ లేదు, మీరు పోరాడుతూనే ఉంటారు. కానీ ఆ స్ఫూర్తిని మీరు ఏమాత్రం కూడా తగ్గించుకోబాకండి. ఎందుకంటే ఒక టెక్నికల్ ప్రాసెస్ ఉన్నా, లీగల్ ప్రాసెస్ ఉన్నా మనం ఫాలో అవుదాం. కానీ ఎవరైతే చాలా అన్యాయంగా మిమ్మల్ని కించపరిచే విధంగా ఒక ప్రయత్నం చేస్తున్నారో వాళ్ళని మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా పార్టీ ఊరుకోదు, సహించదు. మీరు కూడా ధైర్యంగా ఉండండి ఆ విషయంలోని ఈ సందర్భంగా మరొకసారి గుర్తు చేస్తున్నాను. పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడు కూడా కోరేది, మనం ఏ కార్యక్రమం చేసినా, ఇప్పుడు మార్చి పద్నాలుగో తారీఖున మన ఆవిర్భావ దినోత్సవం జరుపుకోబోతున్నాం, పదవ ఆవిర్భావ ఆవిర్భావ దినోత్సవం. సో మొట్టమొదటి ఆయనకి సడన్గా కార్యక్రమం గురించి ఆలోచించినప్పుడు మన శ్రీకాకుళంలో చేసినట్టుగానే మరొకసారి మన పార్టీ అధ్యక్షులు చెప్పిన ఒక మాట ఏంటంటే, మహిళలకి ప్రత్యేకంగా మీరు ఒక స్థానం కల్పించండి, వాళ్ళ గ్యాలరీ వాళ్ళకి సపరేట్గా, ఎంట్రీ ఎగ్జిట్ సపరేట్గా ఉండేటట్టు, ఎక్కడ కూడా మన వీర మహిళలకి ఇబ్బంది కలగకుండా ఏర్పాట్లు చేయమని ఆయన కోరడం జరిగింది. అట్లా ప్రతి కార్యక్రమం మనం చేసేది పార్టీలో ఎప్పుడు కూడా మీకు ఆ గౌరవం ఇచ్చే విధంగా, మీరు ఎక్కడ పార్టీ కోసం నిలబడినా మీకు అండగా పార్టీ మీకోసం నిలబడుతుంది, అందులో ఏమాత్రం కూడా అనుమానం లేదు. మీకు తెలుసు ఏ విధంగా పవన్ కళ్యాణ్ గారు కొన్ని నిర్ణయాలు తీసుకుని చాలా దృఢంగా బలంగా మీకోసం నిలబడతారో, దాన్ని మీరు ఆదర్శవంతంగా తీసుకుని ముందుకెళ్ళమని ఈ సందర్భంగా కోరుతూ, నాకు నేను అనుకోకుండా వచ్చాను, చక్కటి అవకాశం కల్పించారు. Thank you so much మీ అందరికీ. My best wishes for the future. ఎందుకంటే కేవలం మహిళా దినోత్సవానే కాదు, జనసేన పార్టీలో ఎప్పుడు కూడా మన మహిళల్ని మనం గౌరవించుకుంటాం. మన వీర మహిళలకి ప్రత్యేకంగా ఒక అద్భుతమైన స్థానం మన పార్టీలో ఉంది. మీరు ధైర్యంగా పనిచేయండి. ఎప్పుడు కూడా మనకి అద్భుతమైన నాయకత్వం పవన్ కళ్యాణ్ గారిలో ఉందని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ సందర్భంగా మళ్ళీ మరొకసారి విమలా గారిని, అరుణ గారిని మన కార్యక్రమానికి వచ్చి హాజరైనందుకు, ఇందుకు కష్టపడిన మన రీజనల్ కోఆర్డినేటర్స్ అందరికీ పేరు పేరున నేను మనస్ఫూర్తిగా నేను మీకు ధన్యవాదాలు పార్టీ తరఫున తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై జనసేన.